నమస్తే, నేను మీ సతీష్. నన్ను చంపేస్తారు, కాపాడండి ప్లీజ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతారెడ్డి. మరి వైఎస్ సునీతారెడ్డి గారికి ఎవరి నుంచి ఏ రకంగా ప్రాణహాని ఉంది అని చెప్పి ఆవిడ ఈ రోజున భయపడతా ఉన్నారు అంటే ఇది అందరికీ తెలిసినటువంటి కథే, ఇదేం మళ్ళీ కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఆవిడ ఎవరి దగ్గర ఈ విన్నపాన్ని చెప్పుకున్నారు, మరి ఏం జరగబోతా ఉంది, అసలు దేని గురించి ఆవిడ ఇప్పుడు మళ్ళీ ఈ భయాన్ని వ్యక్తం చేశారు అనేటువంటిది ఒక్కసారి మనం చర్చలోకి వెళ్తే, వాస్తవానికి వైఎస్ సునీతారెడ్డి గారంటే ఎవరికి తెలియదు. ఎప్పటి వరకు 2019 ఎన్నికల్లో సంచలనంగా మారినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, ఆ హత్య పైన ఒక కేసు నమోదయ్యే వరకు కూడా వైఎస్ సునీతారెడ్డి గారు ఎవరికీ తెలియదు. అంతే కదా. ఆ రోజున కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కావింపబడ్డ తర్వాత మొదట దాన్ని గుండెపోటు అని చెప్పారు. ఏది విజయసాయిరెడ్డి వచ్చి మీడియా ముందట గుండెపోటు అని చెప్పారు. ఆ తర్వాత వైఎస్ సునీతారెడ్డి గారు అక్కడికి వెళ్ళి ఆయన మృతదేహాన్ని చూసి ఇదేమిటి అని చెప్పి కొంత అనుమానాన్ని వ్యక్తం చేసి, లేదు ఆ మృతదేహానికి పోస్ట్ మార్టం జరగాల్సిందే అని ఆవిడ పట్టుబట్టిన తర్వాత తేలింది కదా అది గుండెపోటు కాదు గొడ్డలి వేటు అనేటువంటిది. ఆ తర్వాత దాన్ని వైసీపీ వాళ్ళు కావచ్చు, లేదంటే సాక్షి ఛానల్, సాక్షి పత్రిక కావచ్చు, దాన్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తూ మరి నారాసుర రక్త చరిత్ర అని రాసినటువంటి క్రమంలో సునీతారెడ్డి గారు కూడా మొదట వాస్తవం ఏమిటి అనేటువంటిది తెలియక ఆవిడ కూడా దాన్నే విశ్వసించారు. విశ్వసించి ఆవిడ కూడా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని విమర్శించినటువంటి పరిస్థితులు, వాళ్ళ మీదే ఆరోపణలు చేసినటువంటి పరిస్థితులు చూసాం. కానీ క్రమేపీ రోజులు గడిచే కొద్దీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి అసలు రంగులు ఏమిటి అనేటువంటిది అప్పుడు బయటపడ్డాయి. అప్పటి వరకు కూడా వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఎన్నికలు ఇంకా జరగక ముందు జగన్మోహన్ రెడ్డి ఈ కేసుని రాష్ట్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తే మాకు అక్కడ పోలీసుల మీద నమ్మకం లేదు కాబట్టి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని సుప్రీంకోర్టుకి ఇవ్వాలి అని చెప్పేసి అని పట్టుబట్టాడు జగన్మోహన్ రెడ్డి. సుప్రీంకోర్టు కూడా దానిపైన విచారణ చేస్తూ ఉంది. ఈ లోపు ఎన్నికలు అయిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే సునీతారెడ్డి గారు కూడా ఇదే భావించారు, అరే నా అన్నే ముఖ్యమంత్రి అయ్యాడు కదా, నా తండ్రి చావుకి కారకులు ఎవరు అనేటువంటిది ఇట్టే కనిపెట్టేస్తాడు, వాళ్ళందరినీ కూడా చట్టం ముందట దోషులుగా నుంచోబెట్టి వాళ్ళందరికీ కూడా శిక్షలు పడేలా చేస్తాడు అని చెప్పి సునీతారెడ్డి గారు విశ్వసించారు. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు రంగు ఏమిటి అప్పుడే బయటపడ్డది. మళ్ళీ ఏ పిటిషన్ అయితే సుప్రీంకోర్టులో వేశాడో సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అదే సుప్రీంకోర్టుకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ మాకు అక్కర్లేదు అని వెనక్కి వచ్చాడు. అక్కడే సునీతారెడ్డి గారికి అనుమానం కలిగింది, ఇదేమిటి జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కావాలని కోరిన వ్యక్తి ఆయనే వద్దు అంటూ ఆ పిటిషన్ వెనక్కి తీసుకున్నారు అని చెప్పి, ఓకే అప్పటికీ కూడా అన్నపైన ఆ ప్రేమ, ఆ మమకారం, ఆ నమ్మకం ఉంటుంది కదా, ఏమో ముఖ్యమంత్రిగా ఉన్నాడు మరి ఏ రకంగా దర్యాప్తు చేస్తాడో చూద్దాంలే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఒక సిట్ ఏర్పాటు చేశాడు. ఆ సిట్ ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళెక్కడైనా దర్యాప్తుని వేగవంతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారా? అసలు ఆ హత్య పైన ఎవరు ఎవరు పాత్ర ఉంది అనేటువంటిది వాళ్ళు ఎక్కడైనా ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అంటే ఆ సిట్ కేవలం ఒక డమ్మీ ఆట బొమ్మలాగా, ఒక దిష్టి బొమ్మలాగా తయారైపోయినటువంటి పరిస్థితి. ఎక్కడా విచారణ ముందుకు సాగట్లేదు. అక్కడే సునీతారెడ్డి గారికి అనుమానం అనేటువంటిది మొదలైంది. ఇదేమిటి అసలు సిట్ అనేటువంటిది దర్యాప్తు కూడా సరిగ్గా చేయట్లేదు, ఎక్కడా తన తండ్రి చావు పైన సిట్ ఏర్పాటైనా కూడా ఇన్ని రోజుల్లో కనీసం ఒక్కటంటే ఒకటి పురోగతి సాధించినటువంటిది లేదు, ఒక్క డెవలప్మెంట్ కూడా జరగట్లేదు అని చెప్పి ఆవిడకు అనుమానం కలిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఆయన దగ్గర నుంచి స్పందన లేదు, కనీసం ఆవిడకి అపాయింట్మెంట్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ క్రమంలో ఆవిడ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళి సిబిఐ విచారణ కావాలి, నా తండ్రి చావు కారకులు ఎవరు, అసలు దీని వెనకాతల పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటిది నాకు తెలియాలి, వాళ్ళకి ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి అని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి కేవలం సునీతారెడ్డి గారు మాత్రమే. ఆ తర్వాత పరిణామాలు కూడా మనం చూసాం కదా. ఇదిగో నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళి సిబిఐ విచారణ కావాలి అని అడిగినంత మాత్రాన ఏం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు నేరుగా సునీతారెడ్డి గారితో చెప్పినట్లుగా ఆవిడ అనేక సందర్భాల్లో అనేక మీడియా ఛానల్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో కావచ్చు లేదా ప్రెస్ మీట్లలో కావచ్చు చెప్పారు. ఏముంది, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు అని అంటే బీజేపీలోకి వెళ్ళి జాయిన్ అయిపోతాడు, బీజేపీలో జాయిన్ అయిన తర్వాత అరెస్ట్ అవ్వడు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్వయంగా తన చిన్నాన్న చావుని వాడుకుని ఆ ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి తన చెల్లికి చెప్పినటువంటి సమాధానం అంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏమిటి అనేటువంటిది అక్కడే అర్థమైపోతుంది. ఇక క్రమేపీ తనకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని సిబిఐ విచారణ ముందుకు సాగనీయకుండా, ఎందుకంటే సిబిఐ విచారణ చేపట్టినటువంటి తొలి దశలోనే ఎవరు ఏదైతే కనుక ఈ హత్య వెనకాతలు ఉన్నటువంటి సూత్రధారులు పాత్రధారులు అంటే అందరి వేళ్ళు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అలాగే సునీల్ యాదవ్, ఈ రకంగా దస్తగిరి అతనే అప్రూవర్గా మారిపోయినటువంటి పరిస్థితి. మరి జగన్ అండ్ బ్యాచ్ వైపే అందరి వేళ్ళు చూపిస్తున్నటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి తనకున్న సర్వాధికారాల్ని ఒడ్డి మరి అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఎన్ని సందర్భాల్లో ఏ ఏ రకంగా ప్రయత్నాలు చేశాడు అనేటువంటి అందరికీ తెలుసు. ఇక ఈ క్రమంలోనే మళ్ళీ 2024 ఎన్నికలు సమీపించేటువంటి సమయంలో మరి ఆ ఎన్నికల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా నమ్మాడు. కాబట్టే మరి ఏ రకంగా సునీతారెడ్డి గారి పైన, ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారి పైన ఏ రకంగా తన సొంత పార్టీ నాయకులతోటి, సొంత పార్టీ సోషల్ మీడియాతోటి వాళ్ళపైన బూతులు తిట్టించారు. తాను అధికారంలో ఉన్నప్పుడు వాళ్లపైనే కేసులు పెట్టించారు. ఆఖరికి సిబిఐ అధికారి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఉన్నటువంటి రామ్ సింగ్ గారి పైన, ఎస్పీ గారి పైన, ఆయన పైనే కేసులు పెట్టించారు. సిబిఐ వాళ్ళు వస్తేనే అసలు అవినాష్ రెడ్డిని కలవనీయకుండా పోలీసులే సిబిఐకి సహాయ నిరాకరణ చేసేటువంటి పరిస్థితులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకి అన్ని సుస్పష్టమైపోయినాయి. ఇక సునీతారెడ్డి గారు, ఇంకోవైపున sharmila గారు, అలాగే సునీతారెడ్డి గారి తల్లి అంటే వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారు, వీళ్ళంతా కూడా మొన్నటి ఎన్నికల్లో ప్రచారాలు చేశారు. చెప్పారు కదా, మా అన్న హంతకులను ప్రోత్సహిస్తా ఉన్నాడు, అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికే పనికిరాడు, కాబట్టి మా అన్నకి కానీ మా అన్న పార్టీ నాయకులకు కానీ ఓట్లు వేయొద్దు అని చెప్పేసి అని చెప్పారు. కారణం ఏమిటి అంటే ఇదే సునీతారెడ్డి గారికి ఏ రకంగా ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతూ సోషల్ మీడియా ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఆవిడ పైన ఎలాంటి దాడి చేయించాడు, కేసులు పెట్టించడం, వేధించడం అది వేరు, కానీ సొంత చెల్లెలే కదా, చిన్నాన్న కూతురే కదా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినామే కదా, ఇంత కనికరం లేకుండా అధికారం కోసం, రాజకీయం కోసం ఇంట్లో వాళ్ళని వ్యక్తిత్వ హన్నానికి చేయించుకునేటువంటి నీచమైనటువంటి బుద్ధి ఎవరికైనా ఉంటుందా అంటే ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే. ఆవిడ పైన దాడులు చేయించాడు, సోషల్ మీడియా ముసుగులో ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. ఆవిడ ఆస్తుల కోసమే, కేవలం ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి దగ్గర నుంచి ఆస్తుల కోసం అని చెప్పి సునీతారెడ్డి గారు ఆమె భర్తతో కలిసి తండ్రిని చంపించేసిందని చెప్పారు. ఆ తర్వాత ఏ చిన్నాన్న చావును అడ్డం పెట్టుకుని వాడుకొని అధికారంలోకి వచ్చాడో జగన్మోహన్ రెడ్డి, అదే చిన్నాన్న వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డాడు. ఆయనకి అక్రమ సంబంధాలని చెప్పి, ఆయనకి ఇంకో పెళ్ళి అని చెప్పేసి అని ఆయన్ని వ్యక్తిత్వ హన్నం చేసి వదిలాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చేసుకుంటూ వచ్చాడు. కానీ ప్రజలు వాస్తవాలన్నీ గ్రహించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టినట్లుగా మరి ఆయనకి 11 స్థానాలకే పతనం చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఆ రోజున కూడా sharmila గారు సునీతారెడ్డి గారి ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది, ప్రాణాలకి హాని కలిగేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసి అని అప్పటికీ హెచ్చరించారు. ఏది ఎన్నికలకు ముందే హెచ్చరించినటువంటి పరిస్థితులు అయినా కూడా తన తండ్రి చావు కారకులు ఎవరు అని చెప్పేసి అని ఆవిడ ఒంటరి పోరాటం చేస్తూ వచ్చారు. ఎక్కడా కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితులు లేవు. సుప్రీంకోర్టుకి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వెళ్ళారు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు సుప్రీంకోర్టు చుట్టూనే తిరుగుతూ తన తండ్రి చావు విషయంలో, ఆ హత్య విషయంలో ఆవిడకి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అని చూశారు. కానీ మరి సిబిఐ విచారణ కొంత మందకోడిగా సాగినటువంటి పరిస్థితులు అన్నీ చూశాం. కానీ ఈ రోజున ప్రభుత్వం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హోంమంత్రి అనితా గారిని కలిశారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. తన తండ్రి చావు విషయంలో, ఆ హత్య విషయంలో తనకు న్యాయం జరపాలి అని చెప్పేసి అని కోరారు. దానిపైన ఇటీవల సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది. ఆ విచారణలో సిబిఐ కూడా మరి తమ దర్యాప్తు ముగిసింది అని చెప్పింది. తమ దర్యాప్తు ముగిసింది అని అంటే జగన్మోహన్ రెడ్డికి ఈ కేసులో మరి క్లీన్ చిట్ ఇచ్చినట్లుగానేనా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. అయితే వాటన్నిటికీ కూడా తదుపరి విచారణ ఏదైతే 19వ తారీఖుకి వాయిదా పడిందో ఆ విచారణ తర్వాతే మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దవుతుందా, మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వచ్చినటువంటి బెయిల్ రద్దవుతాయా, మరి ఇందులో ఇంకా విచారణ ముందుకు కొనసాగేందుకు కోర్టు ఆదేశాలు ఇస్తుందా అనేటువంటిది మాత్రం 19వ తారీఖు విచారణ తర్వాతే తెలిసేటువంటి, అంటే బహిర్గతమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ స్పష్టత కూడా అప్పుడే వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ రోజున మాత్రం వైఎస్ సునీతారెడ్డి గారు పులివెందుల వెళ్ళారు. పులివెందుల అంటే కడప జిల్లాకు వెళ్ళినటువంటి క్రమంలో జిల్లా ఎస్పీ గారిని కలిశారు. జిల్లా ఎస్పీ గారిని కలిసి ఆవిడ మరి తన రోదన్ని కూడా అక్కడ వెలబుచ్చుకున్నటువంటి పరిస్థితులు, తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది, తాను కడప జిల్లాలో సొంత నియోజకవర్గంలో పుట్టి పెరిగినటువంటి సొంత ఊర్లో తన ఇంటికి వెళ్ళాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తన తండ్రిని చంపినప్పుడే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఒక లేఖను తీసుకుని, ఒక లెటర్ని తీసుకుని తన దగ్గరకు వచ్చారని చెప్పి, దాని మీద సంతకం పెట్టమని చెప్పి బలవంత పెట్టారని చెప్పి, తాను అయినా కూడా ఎంత బలవంత పెట్టినా కూడా సంతకం పెట్టలేదు అని చెప్పేసి ఈ రోజున ఎస్పీ గారి దగ్గర ఆవిడ ఏదైతే కనుక జరిగినటువంటి విషయాన్ని ప్రస్తావించారు. అదే సమయంలో కావాలని చెప్పి నా మీద, నా భర్త పైన మేమే ఆ హత్య చేశాము అంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రచారాలకు కూడా అడ్డుకట్టేయాలి. ఏదైతే గనక మా వ్యక్తిత్వ హన్నానికి పాల్పడేలాగా, మా పరువుకి భంగం వాటిల్లే విధంగా ఈ రోజున వైసీపీ ముసుగులోనో లేదంటే గనక వేరే వేరే వ్యక్తుల ముసుగులోనో మరి వైసీపీ వాళ్ళు చేయిస్తున్నటువంటి అవినాష్ రెడ్డి అండ్ బ్యాచ్ వీళ్ళు చేయిస్తున్నటువంటి ఈ ప్రచారానికి అడ్డుకట్ట వేయించాలి అని చెప్పేసి అని కూడా వేడుకున్నారు, వినవించుకున్నారు. అదే సమయంలో తన తండ్రిని చంపింది అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్లే కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపున దస్తగిరిని చంపేస్తాము అని చెప్పేసి అని గతంలోనే బెదిరించారు, ఆయన పైన దాడి చేశారు, ఆయన కుటుంబ సభ్యుల పైన కూడా దాడి చేశారు. అయితే ఆఖరికి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అతన్ని ఏదో రకంగా ప్రలోభ పెట్టేటువంటి కుట్రలు కూడా చేశారు. ఇప్పటికీ కూడా దస్తగిరికి ప్రాణహాని పొంచి ఉంది, ఆయనకు సెక్యూరిటీ ఇస్తా ఉన్నారు. ఓకే, అయితే ఆ నేపథ్యంలోనే ఈ రోజున తన పైన చేసినటువంటి దాడులు కావచ్చు, వ్యక్తిత్వ హన్నాలు కావచ్చు, మిగతా మిగతా అంశాలన్నీ కావచ్చు, ఈ రోజున సొంత నియోజకవర్గానికి వెళ్లాలన్నా సొంత గ్రామానికి వెళ్లాలన్నా కూడా భయపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కారణం ఏమిటి అంటే అక్కడ పులివెందుల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇదే అదునుగా చూసుకుని ఇప్పుడు సునీతారెడ్డి గారికి ఏదైనా ప్రాణహాని తలపెట్టాలనేటువంటి ఆలోచన ఏవైనా ముఖ్యంగా అవినాష్ రెడ్డి అండ్ బ్యాచ్ వీళ్ళు చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా ఆవిడ ఈ రోజున ఏదైతే తన ప్రాణాలకి ముప్పు పొంచి ఉంది అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేశారో దానిపైన ఈ రకమైనటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఒకవైపున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. మరి ఏదైతే అక్కడ తన తల్లి దగ్గరికి అని చెప్పేసి అని సునీతారెడ్డి గారు ఈ రోజున పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళారు. అక్కడ చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ఆవిడ ఇంటి చుట్టుపక్కల జరుగుతున్నటువంటివన్నీ చూసి కూడా ఆవిడకి కొంత అనుమానం కలిగి ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి ఎస్పీ గారిని కూడా కలిసి ఈ అనుమానాలన్నీ వ్యక్తం చేసి అక్కడ పులివెందుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ తన ఇంటి చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మరి ఏమైనా కూడా తన ప్రాణాలకు అంటే తనను భౌతికంగా లేకుండా చేసేటువంటి కుట్రలు చేస్తా ఉన్నారా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. కాబట్టి తనకి రక్షణ కల్పించాలి అంటూ కూడా ఈ రోజున సునీతారెడ్డి గారు ఆ జిల్లా ఎస్పీ గారిని కలిసి విన్నవించుకున్నారు. మరి దానిపైన ఇంకా ఎస్పీ గారు అయితే ఏం మాట్లాడలేదు, ఎందుకంటే ఖచ్చితంగా ఆయన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీనిపైన ఉన్నతాధికారులతో ఏమైనా మాట్లాడి నిర్ణయం తీసుకుంటారా లేదా ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లి మరి ఏదైతే దస్తగిరికి ఇస్తున్నట్లుగా ఆవిడకి కూడా మరి ఏదైనా సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తారా, ప్రభుత్వం ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి తెలియదు. కానీ ఈ రోజున సునీతారెడ్డి గారు మరి ఆవిడ వ్యక్తం చేసినటువంటి అనుమానాలు చూస్తే మాత్రం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళేమి సాధారణ వ్యక్తులు కాదు కదా, కరుడుగట్టినటువంటి నేరస్తుల కంటే కూడా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు. కేవలం ముఖ్యమంత్రి సీటు కోసం, ఒక ఎంపీ సీటు కోసం అని చెప్పేసి అని సొంత చిన్నాన్ననే చంపుకున్నటువంటి వ్యక్తులు కదా. అలాంటిది ఇప్పుడు ఆ కేసులో అడ్డుగా ఉన్నది ఈవిడే సునీతారెడ్డి గారి గనక అక్కడ భౌతికంగా లేకుండా పోతే ఈ కేసు దాదాపు నీరు గారిపోతుంది. ఎందుకంటే ఈ కేసు పైన పోరాడేటువంటి వ్యక్తులు ఉండరు. కాబట్టి ఈ రోజున ఆవిడ్ని అడ్డు తొలగించుకోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఇదే సమయం సరైనటువంటి సమయం అని చెప్పి ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి ఎన్నికల హడావిడి, ఈ అక్కడ ఉన్నటువంటి ఎన్నికల హీట్, దీన్నే అదునుగా చూసుకుని ఆవిడికి ప్రాణహాని తలపెట్టేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. మరి దీనిపైన పోలీసులు అటు ప్రభుత్వం కూడా దృష్టి సారించి ఖచ్చితంగా ఆవిడ్ని కాపాడుకోవడంతో పాటు ఆవిడకి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది అని చెప్పి రాజకీయ పండితులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.